Hi friends, welcome back to Smart Sourya YouTube channel. So మరో కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం జరిగింది. భారతదేశం ఎన్నో ఆలయాలకు ప్రసిద్ధి చెందిన దేశం. సో మన ఆలయాల యొక్క గొప్పదనం ఏంటంటే ఇతర దేశాల నుండి కూడా వచ్చి మన దేశంలో ఉన్నటువంటి ఆలయాలను అయితే సందర్శిస్తూ ఉంటారు. అలాంటి ఆలయాల్లో ఉన్నటువంటి ప్రముఖమైన ఆలయం ఏంటంటే Puri లో ఉన్నటువంటి జగన్నాథ స్వామి ఆలయం. సో ఈ ఆలయం వెనుక వచ్చేసి చాలా అంతుచిక్కని రహస్యాలు అయితే ఉన్నాయి. సో ఇప్పటి వరకు మీరు ఎప్పుడు విని ఉండరు. సో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. సో ఒరిస్సాలో ఉన్నటువంటి ఈ పూరీ జగన్నాథ ఆలయంలోని రథోత్సవం అనేది చాలా ఫేమస్ అన్నమాట. సో ఈ రథోత్సవంకి ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మూల ప్రాంతాల నుండి కూడా చూడడానికి అయితే వెళ్తూ ఉంటారు. సో అసలు ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటి, ఈ ఆలయం వెనుక ఉన్నటువంటి రహస్యాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో ఈ ఆలయ చరిత్ర పురాణాల ప్రకారం ఏంటంటే ఇంద్రద్య మహారాజు ఉన్నారన్నమాట. సో ఆయనకి శ్రీ మహావిష్ణువు కలలో కనిపించారంట. శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి ఆలయ నిర్మాణాన్ని అయితే చేయమని చెప్పారంట. సో ఆ విధంగా ఆలయ నిర్మాణం అయితే చేయడం జరిగింది. సో సో ఈ ఆలయం యొక్క చరిత్ర ప్రకారం ఏంటంటే పాండవులు, మనకి మహాభారతంలో ఉన్నటువంటి పాండవులు యమధర్మరాజు ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళే క్రమంలోని చార్ధామ్ యాత్ర అనేది చేద్దామనుకున్నారంట. సో దానిలోనే భాగంగా ఈ Puri లోని మోక్షాన్ని పొందడానికి ఇక్కడికి వచ్చి మరి దర్శించుకున్నారంట. ఈ ఆలయానికి సంబంధించి చాలా అంతుచిక్కని రహస్యాలు అయితే ఉన్నాయి. సో అందులో మొదటిది వచ్చేసి ఈ ఆలయం మీద గోపురం మీద ఒక జెండా అయితే ఎగురుతూ ఉంటుందంట. సో దీనిలో వింత ఏముంది అనుకుంటున్నారా? సో ఏమీ లేదండి, అది గాలికి వ్యతిరేక దిశలో అయితే ఎగురుతుందంట. సో మనం చూసాం, మనకి ఏదైనా సరే గాలికి శ్రవ్య దిశలోనే వీస్తుంది, కానీ ఈ జెండా అలా కాకుండా గాలికి వ్యతిరేక దశలో అయితే ఎగురుతుందంట. సో తర్వాత ఏంటంటే ఇక్కడ నిర్మించినటువంటి sudharnechakra. సో దీని వెనుక కూడా ఒక అంతులేని రహస్యం అయితే ఉంది. సో ఈ చక్రం యొక్క నిర్మాణం వచ్చేసి ఇప్పటికీ కూడా ఉన్న ప్రతి ఇంజనీర్కి కూడా మిస్టరీ అని అంట. సో ఆ sudharnechakra అనేది ఇరవై అడుగుల ఎత్తు, ఒక టన్ను బరువు. సో ఈ చక్రం ఏంటంటే మనం Puri నుండి ఏ మాలు మూల ప్రాంతం నుండి చూసినా సరే మనకి ఆ చక్రం అనేది కనిపిస్తుందంట. సో ఆ చక్రం అప్పుడు ఆ కాలంలో ఆ విధంగా ఎలా నిర్మించారనేది ఇప్పటికీ కూడా ఒక అంతు చిక్కని ప్రశ్నే అంట. మనం చక్రానికి అభిముఖంగా చూసామనుకో, మనకి ఎటు నుండి చూసినా సరే మనకి అది అభిముఖంగానే ఉన్నట్లు కనిపిస్తుందంట. సో అదే విధంగా ఈ పూరీ జగన్నాథుని ఆలయంలో కనిపించే మరొక రహస్యం ఏంటంటే ఈ ఆలయం యొక్క గోపురం మీద నుంచి ఎటువంటి పక్షులు కానీ విమానం కానీ ఎగరవంట. సో ఇప్పుడు వచ్చి మన గవర్నమెంట్ కూడా అది నో ప్లేయింగ్ ఏరియా కూడా ప్రకటించలేదంట. అయినా సరే ఎటువంటి పక్షులు కానీ విమానాలు కానీ ప్రయాణించవంట. సో దీని వెనకాతలు ఉన్నటువంటి రహస్యాన్ని కూడా ఇప్పటికీ కనిపెట్టలేకపోయారు. పూరీ జగన్నాథుని యొక్క ఆలయం యొక్క రహస్యాల్లో మరొక అద్భుతమైన రహస్యం ఏంటంటే ఆ ఆలయం యొక్క అద్భుత నిర్మాణం. సో మనకి విశ్వంలో ఉన్నటువంటి ఏ వస్తువు మీదన్నా సరే సూర్యకిరణాలు పడినప్పుడు ఏదో ఒక సమయంలోని నీడనైతే ఏర్పడుస్తాయి. కానీ ఈ ఆలయంలోని నీడలు అనేవి ఏర్పడవంట. చిక్కని రహస్యాలు ఏంటంటే ఈ ఆలయానికి వచ్చేసి నాలుగు సింహద్వారాలు అయితే ఉంటాయి. మనం మనం ఏ సింహద్వారం గుండా లోపలికి వెళ్ళినా సరే మనకి సప్త స్వరాలు అనేవి వినబడుతూ ఉంటాయి. అంటే మ్యూజిక్ అయితే మనం వింటామంట. సో దీనికి గల కారణం ఏంటి అనేది ఇప్పటికీ ఎవరు కనుక్కోలేకపోయారు. విధంగా ఈ పూరీ జగన్నాథుని యొక్క ఆలయ రహస్యాల్లో మరొకటి ఏమిటంటే సముద్రం. సాధారణంగా మనకి సైన్స్ ప్రకారం ఏంటంటే గాలి పవనం ఉంటుంది కదా. సో ఇది ఏంటంటే పగటి వేళలో సముద్రం మీద నుంచి భూమి మీదకి వస్తుంది. అదేవిధంగా రాత్రి వేళలో వచ్చేసి భూమి భూమి మీద నుంచి సముద్రం వైపుకి పవనం అనేది వీస్తుంది. కానీ ఇక్కడ వచ్చేసి దానికి రివర్స్లో జరుగుతుంది అన్నమాట. సో మనకి పగటాలు వచ్చేసి భూమి మీద నుంచి సముద్రం మీదకి పవనం వీస్తుందంట. రాత్రుల వేళ వచ్చేసి సముద్రం మీద నుంచి భూమి మీదకి మనకి పవనం అనేది వీస్తుందంట. సో ఇది ఇలా ఎందుకు జరుగుతుంది అనేది ఇప్పుడు వచ్చి అయితే ఎవరు కనిపెట్టలేకపోయారంట. సో అదే విధంగా మరొక అద్భుతమైన రహస్యం ఏంటంటే ఇక్కడ పద్దెనిమిది వందల సంవత్సరాల నుండి కూడా ఒక ఆచారం అయితే జరుగుతుంది. అది ఏంటంటే ఈ ఆలయంలోని నలభై ఐదవ అంతస్తు మీద ప్రతిరోజు కూడా ఒక పూజారి వెళ్తారంట. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి జెండాను ఆయన మారుస్తారంట. ఈ జెండాను మార్చడం అనే ఆచారం ఏంటంటే గత పద్దెనిమిది వందల సంవత్సరాలుగా కూడా ఇక్కడ జరుగుతుందంట. ఒకవేళ ఏ రోజైనా సరే పూజారి గనక ఆ జెండాను మార్చకపోతే తర్వాత వచ్చి వచ్చే పద్దెనిమిది వందల ఏళ్ళు కూడా ఆలయాన్ని మూసేయాలంట. సో ఈ పూరీ జగన్నాథ ఆలయాన్ని సందర్శించడానికి ప్రతిరోజు కూడా మనకి భారతదేశం నుండి, వివిధ రాష్ట్రాల నుండి, వివిధ ప్రదేశాల నుండి దాదాపు రెండు వేల మంది నుండి ఇరవై వేల మంది వరకు భక్తులు అయితే వస్తూ ఉంటారంట. ఈ భక్తులకి ఇచ్చే ప్రసాదం ఉంటుంది కదా, దానిని ఎప్పుడూ కూడా ఒకే పరిమాణంలో అయితే వండడం జరుగుతుందంట. సో ప్రతిరోజు కూడా ఒకే పరిమాణంలో అయితే ప్రసాదం తయారు చేస్తారు. సో ఇప్పుడు వచ్చి ఎప్పుడు కూడా ఆ ప్రసాదం మిగలడం కానీ తగలడం కానీ జరగలేదంట. సో ఈ ప్రసాదాన్ని తయారు చేయడంలోని ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఇక్కడ ఈ ప్రసాదాన్ని ఏడు కుండల్లో పెట్టి, అంటే కుండ మీద కుండ పెట్టి ఏడు కుండలు వండుతారంట. సో కింద మంట పెడతారు కదా, సాధారణంగా మనకి ఏం తెలుసు, కింద కుండ అంటే పొయ్యి మీద వండే కుండలోని ప్రసాదం బేగ ఉడకాలి. కానీ అలా కాకుండా ఇక్కడ పై కుండలోని ప్రసాదం బేగ ఉడుకుతుందంట.
సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.